నా కృతజ్ఞతలు. ఏదైతే న్యాయయాత్రలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వ విధానాలపై దండయాత్ర చేస్తూ మన ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజశేఖర రెడ్డి రాజసం, రాజశేఖర రెడ్డి గారి వారసురాలు, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా ఈరోజు న్యాయయాత్రలో భాగంగా ఆదివారం 5వ తేదీ సాయంత్రం 3 గంటలకు కోవూరు బజార్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ ఎంపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజు గారు, కె రాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా పేరు పేరున ఆ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకొని దాన్ని సక్సెస్ చేసేదానికి అందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రధానంగా 2 పార్టీలు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర విభజన గాయాలు అనంతరం ఈ 2 పార్టీలు కూడా 5-5 సంవత్సరాలు పరిపాలన సాగించాయి. ఈరోజు తిరిగి కాంగ్రెస్ జెండా ప్రజల్లోకి వెళ్తుంటే స్పందన వేరేలా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని కేంద్రంలో మంత్రి పదవులు పొందుతూ కూడా విభజన హామీలు ఏవైతే విభజన అంశాలు సార్ మాట్లాడినట్టు అవి కూడా సాధించడంలో విఫలమవ్వడం ఒకటి. రెండోది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేటటువంటి సంక్షేమ రాజ్యం గురించి మనం ఒక విషయం మాట్లాడాలి. ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలని రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా ఈరోజు అందరి హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఆరోగ్యశ్రీ యొక్క పరిమితిని 25 లక్షలకు పెంచామని గొప్పలు చెప్పుకుంటున్నాడు తప్ప, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ లేదు అంటే దాని అర్థం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు చనిపోయినట్ట బతికున్నట్ట అని ఈ జిల్లా ప్రజానీకం ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. ఇకపోతే మద్యపాన నిషేధం అన్నాడు. ఈరోజు స్వయాన నాసి రకమైనటువంటి మద్యం తయారు చేస్తూ ప్రభుత్వమే అమ్ముతూ అక్క చెల్లెమ్మల మెడలో మంగళసూత్రాలు తెగిపోతున్నా కూడా నేను సంక్షేమం స్విచ్లొత్తాను కాబట్టి మీరు నాకు ఓటు వేయమంటున్నారు. ఒకసారి చంద్రబాబు పసుపు కుంకుమతో స్విచ్ ఒత్తాడు, విఫలమయ్యాడు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విఫలం అవబోతున్నాడు అనేటటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.
ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేసినప్పుడు ఏ విధంగా ప్రజల ఆదరాభిమానాలు పొందాను, మరి అదే అంకిత భావంతో మళ్ళా ఈ జిల్లాకు సేవ చేసేందుకు వచ్చారని వారు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి వచ్చే ఆదివారం వైఎస్ షర్మిల రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రచారానికి వస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు నెల్లూరు ప్రజల ముందు ఉంచవలసిన బాధ్యత నాకుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ పదవి చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రజలలో ఒక అంశంలో స్పష్టత తీసుకొచ్చారు. మొత్తం రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేసి అనేక మీటింగులు అడ్రస్ చేసి రాష్ట్ర ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఎడల ఒక స్పష్టత తీసుకొచ్చారు. అది ఏమిటి అనేది మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. వైసీపీ పార్టీ కూడాను లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. విభజన నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రెండు పార్టీలు కూడా ఒక్క రోజు కూడాను విభజన అయిపోయిన తర్వాత రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే అంశం మీద ఒక్క రోజు కూడాను ఆలోచన చేయకుండా విభజన బాధ్యత అంతా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి, ఆ నేరం కాంగ్రెస్ పార్టీ మీదే నెట్టివేసి పబ్బం గడుపుకున్నారు.